శ్రీ గురుభ్యో నమః. రేపు రాఖీ పండుగ రోజు raksha bandhan ము, రాఖీ కట్టుకోవడానికి ముహూర్తం ఏమైనా ఉంటుందా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఏదో భద్రకరణం అంటూ ఉన్నారు, అది అంటున్నారు. అంటే దాని ఇంకంతా పాటించవలసినటువంటి అవసరం లేదని నా భావనండి. రాఖీని దాదాపుగా కొన్ని శతాబ్దాలుగా చేసుకుంటూ ఉన్నాము. ఏ రోజు కూడా ముహూర్తం చూసైతే కట్టుకున్నట్లుగా నాకు గుర్తులేదు. పోయిన సంవత్సరం నుంచే ఈ భద్రకరణము ఇవన్నీ కూడా బాగా పాటిస్తూ ఉన్నారు. అయితే అవసరం లేదండి, ఎప్పుడైనా కట్టుకోవచ్చు. కట్టుకునేటప్పుడు ఏమైనా మంత్రం చదవ అంటూ ఉన్నారు. మంచి మనసుతో కట్టుకుంటే చాలండి. ఆ యొక్క సోదరుడి యొక్క క్షేమాన్ని కోరుతూ అతడు వృద్ధిలోకి రావాలని మనసారా కోరుకొని ఆశీర్వదిస్తూ ఆ కడితే సరిపోతుంది. లేదంటే ఒక చిన్న శ్లోకం ఉంది, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల ఏన త్వామ బిబధ్నామి రక్షమాచలమాచల అని ఈ శ్లోకాన్ని చదువుతూ చెప్పుకోవచ్చు. దానికి పూజ కూడా ఏమి చేయాల్సిన అవసరం ఏం లేదండి. పెట్టండి, అమ్మవారి ఫోటో పెట్ట దగ్గర మీ ఇష్టదైవం చిత్రపటం దగ్గర పెట్టి దాన్ని ఈ శ్లోకం వస్తే చదువుతూ చెప్పండి. లేదంటే మనసులో హాయిగా అతడు వృద్ధిలోకి రావాలని కోరుకొని కడితే సరిపోతుంది. ఇక రేపు Hayagreeva jayanthi అండి. అది చాలా ప్రధానమైనటువంటిది. హయగ్రీవ స్వామివారు ఆది గురువు, వేదాలను ఈ యొక్క లోకానికి అందించినటువంటి స్వామివారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే ఈ శ్లోకాన్ని చదవండి. మిగతావన్నీ చూసుకున్నా చదువుకున్నా పర్వాలేదు, చదివినా చదువుకున్నా పర్వాలేదు, కానీ ఈ శ్లోకాన్ని ఖచ్చితంగా ఒక 100 సార్లు 108 సార్లు పారాయణ చేయండి. చక్కగా రక్షిస్తుంది మీ అందరినీ కూడా.